Hi guys, welcome back to my YouTube channel. నేను మీ సుజాతని. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, మా ఇంటి పక్కన అమ్మవారు ఉందని. ఆ అమ్మవారి దగ్గర అయితే నేను ఇలా ప్రతి ఆదివారం ప్రతి బేస్తవారం అయితే ఇలా ముగ్గు వేస్తానండి. ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం అని చెప్పేసి ఇంకా కుంకుమ పసుపుతో ఇలా అలంకరించి కొబ్బరికాయ అయితే కొట్టాము. మా అదృష్టం ఏంటో కానీ కొబ్బరికాయలో అయితే పువ్వు అయితే వచ్చేసింది. చూసేయండి మీరు కూడా. చూశారు కదా, ఇలా పువ్వు వస్తే చాలా మనసుకి హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము ఇక్కడ కోడిని అయితే కోసుకున్నాము. ఇంకా అమ్మవారి దగ్గర మనసులో ఎంత బాధ ఉన్నా సరే ఇక్కడికి వచ్చేసరికి మనసు చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. ఇంకా మేము ఏం కోరుకున్నా కూడా అమ్మ ఖచ్చితంగా నెరవేర్చుద్ది. అందుకే నా గట్టి నమ్మకం. ఇంకా ఏంటి ఎప్పుడు చికెనేనా అనుకుంటున్నారా? కాదండి, ఈసారి చికెన్ అండ్ చేపల కూర కూడా వండేసాము. ఎందుకంటే ఇంటికి ఈరోజు చుట్టాలు వచ్చేసారని చేపల కూర కూడా వండాము. ఇంకా వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Okay guys, bye bye, thanks for watching.